సాధారణంగా వేసవికాలం వస్తే మనుషులతో పాటు జంతు వృక్షాలపై వేసవి ఎఫెక్ట్ బాగా ఉంటుంది. కానీ మనం నడిపేటువంటి వాహనాలు మీద కూడా వేసవి తాపం ఎఫెక్ట్ బాగా ఉంటుందంటే మీరు నమ్ముతారా? మనం ఆదమరిస్తే మాత్రం వాహనాలే తగలబడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇటీవల కాలంలోనే మంగళగిరి బైపాస్ రోడ్డు దగ్గర వెళ్తున్నటువంటి ద్విచక్ర వాహనం అకస్మాత్తుగా తగలబడింది. కారణాలు తెలియదు. ఎందుకు ఇలా జరుగుతాయి అంటే మెకానిక్లు చెప్తున్న సమాధానం మాత్రం ఎంతో ప్రతి ఒక్కరూ గుర్తించుకోవాల్సిన విషయం. ఎండలో పెట్టి డ్రైవ్ చేసిన వెంటనే పొరపాటున పెట్రోల్ లీక్ అయినప్పుడు మనం చూసుకోకుండా కనుక బండి డ్రైవ్ చేస్తే అది వెంటనే తగలబడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మిగతా కాలాల్లో ఎలా ఉన్నప్పటికీ వేసవి కాలంలో మాత్రం మనుషులాగానే మీరు నడిపే వాహనంపై మాత్రం ఒక కన్నేసి ఉంచండి అంటున్నారు మెకానిక్లు. ఇంజిన్ ఆయిల్ కరెక్ట్గా ఉందా, పెట్రోల్ లీక్ అవుతుందనే అంశంపై దృష్టి సారించండి, అవసరమైతే మాత్రమే ఎండలో పెట్టండి అని మెకానిక్లు సూచనలు చేస్తూ ఉన్నారు. బళ్ళు ఎందుకు తగలబడతాయండి? కారణం ఏంటి అసలు?
బండి పెట్రోల్ ఫైర్ అవుతుంది.
ఎట్లా ఫైర్ అయ్యిద్ది?
ట్యాంక్ నుంచి కానీ కార్బొరేటర్ నుంచి ఫైర్ అయితే తగులు పెడతా ఉంటాం.
ఆ! హ్మ్.
గ్యాస్ ఫైర్ అవుతుంటుంది కింద మీద నూట పదిహేను సార్లు పెట్రోల్ కొట్టుకునేది. పెట్రోల్ కింద ఎవరైనా గ్యాస్ ఫైర్ అయిపోతుంది.
ఇప్పుడు వేసవి కాలంలో ముఖ్యంగా మనలాంటోళ్ళు వాహనదారులు అనేటువంటి వాళ్ళు మనిషిలాగానే వేసవి ఎఫెక్ట్ అనేది కూడా బళ్ళకి కూడా ఉంటది కదా!
బండి రన్నింగ్లో ఏం కాదండి.
ఆ!
బండి రన్నింగ్ ఉన్నప్పుడు ఏం కాదు. బండి రన్నింగ్ అయ్యి ఆపేసి బండి రన్నింగ్ చేస్తే పెట్రోల్ కార్బన్ కనుక తగులు పెడుతుంది ప్రతి బండికి.
హ్మ్.
ఇప్పుడు బిఎస్ సిక్స్ అంటే ఆటోమేటిక్, అదేం కాదు.
హ్మ్.
మామూలు కార్బొరేటర్ ఉన్న బండి మాత్రం తగులుతుంది.
ఏం చేయాలి ఇప్పుడు వేసవి కాలంలో ఉన్న బళ్ళు ఏం చేయాలి?
అప్పుడు పెట్రోల్ నీడిల్ పండి లోపల కార్బొరేటర్లో ఆ నీడిల్ కారుతుందో చెక్ చేసుకోవాలి మనం.
ఆ! ఆహాహా! అంటే మనుషుల్లాగానే వేసవి కాలం బళ్ళకి గూడా ఉంటదంటారు.
ఆ బలగ్గా ఉండాలి. మన మనిషికి చడ మీద ఎంత నిలబడిద్దో బండి కూడా అంత నిలబడి.
ఆ!
బండి రన్నింగ్ ఉందనుకోండి, పెట్రోల్ మొక్క జారుతున్నా ఇది ఎడుతుంది అనుకోండి, మొత్తం ఫైర్ అయిపోయింది.
ఓహ్! ఆ! ఆ! హ్మ్. హ్మ్. అంటే చూసుకోవాలా మనం లేకపోతే?
చూసుకోవాలి పెట్రోల్ కారణం చెక్.